అందరికీ నమస్కారం అండి. Welcome to my channel The Modern Shepherd. ఈ మధ్య చాలా కాలం అయిపోయింది వీడియో అప్డేట్ చేసి, కొన్ని నెలలు అయిపోయింది. నేను కూడా కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాను. నేను నా ఫామ్కి దగ్గరలోనే చంద్రగిరిలో ఇప్పుడు ప్రాక్టీస్ స్టార్ట్ చేశానండి. ఇంతకుముందు తిరుపతిలో చేసేవాడిని ప్రాక్టీస్, బట్ ఇప్పుడు చంద్రగిరిలోకి షిఫ్ట్ చేశాను. నేను మీ అందరికీ తెలుసు, నేను బేసికలీ ఆర్థోపెడిక్ సర్జన్ని, but out of passion sheepfarming చేస్తున్నాను. చంద్రగిరి, తిరుపతి చంద్రగిరి ఆనుకొనే ఉంటాయి. చంద్రగిరి ఊర్లో స్పెషలిస్ట్ ఎవరు లేరని నేను ఫుల్ టైం ప్రాక్టీస్ ఇప్పుడు క్లినిక్ పెట్టాను ఇక్కడ. ఇంకా ఫామ్ గురించి వస్తే ఫామ్లో అన్నీ బాగానే ఉన్నాయండి. గత వన్ వీక్ ఫుల్ రెయిన్స్, ఇక్కడ చాలా పెద్ద వాన. లక్కీగా ఏ యానిమల్స్, ఒక యానిమల్ ఏదో లైట్గా మోషన్స్ వచ్చింది, దానికి ఇంజెక్షన్ అది వేసాము ఒక ఒక మేకకి. పొట్టేళ్ళు అన్నీ సేఫ్గానే ఉన్నాయి. రీసెంట్గానే ఓ రెండు ఒక ఇరవై చిన్న పొట్టేలు తెచ్చాము. అటు వేరే రైతు ఆయన పెంచలేక ఒక షెడ్ వేసుకొని ఆయన పెంచడం చేతగాక లాస్ట్లో ఇచ్చేస్తుంటే తీసుకున్నాను. అవి కూడా కొంచెం వీక్గా ఉన్నాయి పొట్టేలు పిల్లలు, లాస్ట్లో చూపిస్తాను వీడియోలో, ఆ వీడియో ఉన్నాయి. ఇవన్నీ మేకలు. చాలామంది నాకు మేకల గురించి కూడా మెసేజ్లు పెట్టారు, మేకలు మనం ఇంటెన్సివ్ ఫామ్లో ఎలా ఉన్నాయి, ఈ మధ్య మీరు అప్డేట్ చేయలేదు అని. అన్నీ బాగున్నాయండి. ఫీమేల్స్ అయితే ఒక నాలుగు వరకు ఉన్నాయి, అన్నీ మేల్సే ఉన్నాయి. మేల్స్ కూడా ఆల్మోస్ట్ ఒక నైన్ వరకు మేల్స్ ఉన్నాయి. కాకపోతే మేకలు డిమాండ్ కాబట్టి ఎప్పటికప్పుడు మేకపోతులు వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకటి రెండు వెళ్ళిపోయినప్పుడు ఒకటి రెండు యాడ్ చేస్తూ ఉంటాము. ఇంటెన్సివ్ ఫార్మింగే అన్ని దానిలాగే చూస్తున్నారు కదా, చాప్ కట్ చేసి మూడు గడ్డలు వేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. Super Napier, hedge lucerne plus mulberry, ఈ మూడు గడ్డలు చాప్ చేసి చాప్ కట్టర్లో వేస్తున్నాము రెండు పూట్ల ఆల్మోస్ట్. ఇప్పుడు పొద్దున్నే ఒకసారి ఎయిట్ థర్టీ నైన్ నైన్ థర్టీకి ఒకసారి వేస్తాము, మరి లెవెన్ థర్టీకి ఒకసారి వేస్తాము. ఈవినింగ్ కూడా మళ్ళీ ఫోర్ థర్టీ ఫోర్ అలా వేస్తాము. ఈవినింగ్ పడుకునేటప్పుడు ఒకసారి ఎయిట్ అలా వేస్తాము. వర్షాకాలం కాబట్టి పెద్దగా దానా కూడా పెట్టట్లేదు, కొద్దిగా ఉద్దిపట్టు పెసరపట్టు కలిపి పెడుతున్నాం అంతే. వన్స్ జనవరి స్టార్ట్ అయ్యి కొంచెం డిమాండ్ పెరిగిన తర్వాత అమ్మాలనుకునేటప్పుడు మొక్కజొన్నలు స్టార్ట్ చేస్తాను. దానా ఇప్పుడైతే తగ్గించాము, ఎందుకంటే ప్రతిసారి వర్షం పడినప్పుడల్లా వెయిట్ లాస్ వస్తుంది, పెద్దగా వెయిట్ గెయిన్ రావట్లేదు వర్షాల వల్ల. కాబట్టి దానా తగ్గించి మెయిన్ గడ్డే ఎక్కువ సార్లు వేస్తున్నాము, మూడు నాలుగు సార్లు గడ్డే వేస్తున్నాము. పచ్చిగడ్డి. ఇవి నేను చెప్పిన చిన్నపిల్లలు వేరే రైతు పెంచలేక ఇబ్బంది పడుతూ చాలా డెత్ మోర్టాలిటీ ఎక్కువైపోయాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి వచ్చాయి, వాటిని పట్టుకొచ్చాము. ఇవి ఇంకా సెట్ కావాలంటే ఇవి ఎలా అంటే ఒక ఒక అతను తీసుకొచ్చి పెంచలేకపోవడం వల్ల అవన్నీ షింక్ అయిపోయాయి. వాటిని ఒకసారి డివార్మింగ్ చేసి మళ్ళీ లివర్ టానిక్లు అవి ఇవి తాపడం. ఈ వర్షాల ముందు తీసుకొచ్చాను, లక్కీగా వర్షాల్లో కూడా సక్సెస్ఫుల్గా మేనేజ్ చేసాం, ఏం ప్రాబ్లం రాలేదు ఒక యానిమల్కి కూడా. అన్ని యానిమల్స్ బాగానే ఉన్నాయండి, కాకపోతే కొంచెం బిజీగా ఉండి ఫామ్ చేయలేకపోయాను. ఇక్కడ పెద్ద యానిమల్స్ ఈ మధ్య కొన్ని సేల్ చేశాను.
బయట ఎంత తక్కువ ఉన్నప్పటికీ ప్రైజు నేనైతే ప్రైజ్ కాంప్రమైజ్ కావట్లేదు, ఎందుకంటే ఫామ్లో పెంచేటి కాబట్టి. ఫోర్ ఫిఫ్టీ చెప్తాము, అరౌండ్ ఫోర్ ఫార్టీ ఫోర్ థర్టీకి అలా ఇస్తాము. కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. బయట సిక్ యానిమల్స్, బాలేని యానిమల్స్ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారు మార్కెట్లో. బట్ వాళ్ళెవరు మన కాంపిటీషన్ కాదు, ఎందుకంటే మనం క్వాలిటీగా పెంచుతున్నాం కాబట్టి ప్రైస్ అయితే ఎప్పుడు కాంప్రమైజ్ కావట్లేదు. ఇప్పుడు జనవరి నుంచి ప్రైస్ ఖచ్చితంగా పెరుగుతుంది, ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ, బక్రీద్ అప్పుడు ఫోర్ ఫిఫ్టీ కంటే ఎక్కువ కూడా ఉంటుంది. కాబట్టి వెయిట్ ప్రైజ్లో మాత్రం కాంప్రమైజ్ కాకుండా ఇస్తున్నాము అందరికీ. ఒకవేళ వద్దు తీసుకోవద్దంటే తీసుకోకుండా వెళ్ళిపోతారు. బట్ కస్టమర్లు అవసరం ఉన్న వాళ్ళు కొంచెం యూట్యూబ్ చూసి, గూగుల్ చూసి వచ్చేవాళ్ళు, వాళ్ళకి తెలుసు ఈ ప్రైస్ కొనాలి అని. మరీ తక్కువకైతే అన్యాయంగా అడగరు వాళ్ళు. చూసి క్వాలిటీ చూసి మార్కెట్లో చూసిన దానికి మన దానికి క్వాలిటీ చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, క్వాలిటీ చూసుకుంటారు. ఇవే అండి చిన్నపిల్లలు నేను చెప్పినట్టువి. ఇవన్నీ సెట్ అవుతున్నాయి. ఓన్లీ వన్ వీక్ అయింది, ప్రస్తుతానికి గడ్డి బాగా తీసుకుంటున్నాయి. ఈ డిసెంబర్ పదహైదో తారీఖు ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నామండి మన ఫామ్లో. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను ట్రైనింగ్ ప్రోగ్రామ్ గురించి కూడా. టోటల్గా sheepfarming గురించి అన్ని ఇన్ఫర్మేషన్, మీకు బ్రీడింగ్ గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. మెయిన్గా మేము ఫోకస్ చేసేది ఫ్యాటనింగ్ గురించి, బట్ బ్రీడింగ్ గురించి మీకు ఏం డౌట్స్ ఉన్నా కూడా అవి కూడా క్లియర్ చేస్తాము. కాబట్టి ట్రైనింగ్ ప్రోగ్రామ్ యూటిలైజ్ చేసుకోండి. చాలామంది ఇప్పుడు ఈ యానిమల్స్ చెప్పాను కదా, అతను కూడా మేపలేక ఏం గడ్డి పెట్టాలో తెలియదు, ఒక షెడ్ వేసేసాడు, పెట్టాడు. వాటికి ఏం తిండి పెట్టాలో తెలియక ఆయనకి నాలెడ్జ్ లేదు, కొత్తగా పెట్టాడు. నాలెడ్జ్ లేకుండా పెట్టడం వల్ల ఫెయిల్ అయ్యాడు, తెచ్చిన రేట్ కంటే తక్కువ కమ్మాడు. అలా అందరూ ఫెయిల్ కాకుండా సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే ఏమేం చేయాలి, ఒకవేళ ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ఫేస్ చేయాలి అనే దానికి కూడా నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అటెండ్ కాండి, మీకు నాలెడ్జ్ గెయిన్ అవుతుంది. కాబట్టి ట్రైనింగ్ ప్రోగ్రామ్ యూటిలైజ్ చేసుకోండి. మెయిన్గా ఏ ఏ రకాల గడ్డలు పెంచాలి, వెయిట్ గెయిన్ కావడానికి ఏం దానా పెట్టాలి, వ్యాక్సిన్స్ ఏం వేసుకోవాలి, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏమేం ట్రీట్మెంట్ చేయాలి, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఇలా అన్ని దాని గురించి ట్రైనింగ్ ప్రోగ్రాంలో డిస్కస్ చేస్తాము. కాబట్టి ట్రైనింగ్ ప్రోగ్రామ్ యూటిలైజ్ చేసుకోండి. ఇదివరకు చాలామంది నన్ను అడిగారు, బట్ నాకు ఎప్పుడు ట్రైనింగ్ ఎప్పుడు ట్రైనింగ్ అని తెలిసి ఒక హండ్రెడ్ మెంబర్స్ పైనే అడిగారు last time, last two three మంత్స్లో. బట్ నేను బిజీగా ఉండడం వల్ల పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు కూడా రోజు నాకు ఆ డౌట్ ఈ డౌట్ నేను చాలామంది మెసేజ్ చేస్తుంటారు, ఫోన్ చేస్తుంటారు, బట్ నేను బిజీగా ఉండి రిప్లై చేయలేకపోతుంటాను. బట్ ఎవరికైనా ఏదైనా డౌట్ ఉందంటే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెడితేనే రిప్లై చేయగలుగుతాను. మీరు ఎవరికి టైప్ చేసి ఏదో మెసేజ్ మీరు నాకు ఎక్స్ప్రెస్ చేయడం చేతకాక టైప్ చేసి టైం వేస్ట్ చేస్తుంటారు. కాబట్టి అందరూ ఒకసారి ట్రైనింగ్ ప్రోగ్రామ్ యూటిలైజ్ చేసుకోండి. Thank you.